భారతదేశ రాజకీయాల్లోనే 100% స్ట్రైక్ రేట్తో సంచలనం సృష్టించిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇప్పుడు గేర్ మార్చేశారు. హైవేపై జెట్ స్పీడ్తో దూసుకుపోవాలని ఆయన డిసైడ్ అయ్యారు. ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ బలోపేతంపై పూర్తి స్థాయిలో దృష్టి కేంద్రీకరించారు. అందుకోసం త్రిశూల వ్యూహం అమలు చేయాలని భావిస్తున్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలే టార్గెట్గా పనిచేయాలని నేతలకు సూచించారు. ఇటీవల పార్టీ ముఖ్య నేతల సమావేశంలో పవన్ కళ్యాణ్ పలు కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు తెలుస్తోంది. మరోవైపు క్యాడర్లో నూతన ఉత్తేజం నింపేందుకు జనంలోకి జనసేనను బలంగా తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నారు. త్వరలోనే జిల్లాల పర్యటనల్లో పవన్ పాల్గొంటారని జనసేన వర్గాలు చెబుతున్నాయి. జనసేన చీఫ్ జిల్లా పర్యటనలకు సంబంధించి ఇప్పటికే రూట్ మ్యాప్ రెడీ చేశారని చెబుతున్నారు. చేసిన విధంగా కార్యాచరణ ప్రతి ఒక్కరూ అమలు చేయాలని ఆదేశించారు. ఇక జనసేన ప్రజా ప్రతినిధులు నియోజకవర్గాల్లో పర్యటించి ప్రజలతో ఎప్పటికప్పుడు మమేకం కావాలని సూచించారు పవన్. కష్టాల్లో ఉన్న కార్యకర్తలకు అండగా ఉండాలని తెలిపారు. వీర మహిళలకు భరోసా కల్పించాలన్నారు జనసేనాని. ఇక ప్రభుత్వం ప్రవేశపెడుతున్న వెల్ఫేర్ స్కీమ్స్ ను ప్రజలకు వివరించాలని జనసేన అధినేత క్యాడర్కు సూచించారు. బెనిఫిషియరీస్కు ఏ విధంగా మేలు జరుగుతుందో తెలుసుకోవాలన్నారు. అలాగే గ్రామాల్లో మౌలిక వసతులు, యువతకు ఉపాధి వంటి అంశాలపై ఫోకస్ చేయాలని తెలిపారు. ఒక్కో అంశంపై ఒక్కో కమిటీ వేయాలని, 6 వారాల్లోగా రిపోర్ట్స్ రెడీ చేసి సబ్మిట్ చేయాలని ఆదేశించారు. ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండాలని పేర్కొన్నారు. ఎవరికి ఏ సమస్య వచ్చినా వెంటనే సాల్వ్ చేయాలని సూచించారు. పాటిస్తూ జనసేన బలంగా ఉన్న కొన్ని నియోజకవర్గాల్లో పోటీకి దూరంగా ఉండాల్సి వచ్చింది. ఇప్పుడు కార్యకర్తల మనోభావాలను పరిగణలోకి తీసుకుని పోటీ చేయాలని నిర్ణయించినట్లు సమాచారం. ఇక వచ్చే ఏడాది జరిగే స్థానిక సమరానికి అందరూ రెడీ అవ్వాలని పిలుపునిచ్చారు జనసేనాని. చూడాలి మరి జనసేన పార్టీ బలోపేతంపై పవన్ తీసుకుంటున్న చర్యలు ఏ మేరకు ఫలిస్తాయో అనేది.